కొద్దిసేపటి క్రితం రేణుదేశాయ్ ఇంటికి వెళ్లి సందడి చేసిన Ram Charan. Mega power star Ram Charan ఈ పేరు వినగానే అభిమానుల్లో ఎక్కడలేని సంతోషాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే తండ్రికి తగ్గ తనయుడిలాగా మాత్రమే కాకుండా ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే తత్వం మెగా పవర్ స్టార్ రామ్ చరణ్లో ఉట్టొచ్చినట్టుగా ఉంటుంది. బహుశా అందుకేనేమో అభిమానులు మాత్రం mega power star Ram Charan అంటేనే పడి చచ్చిపోతూ ఉంటారు. ఆ రేంజ్లో ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందన్నమాట. ఇక కేవలం సినిమా పరంగా మాత్రమే కాకుండా మరొక పక్క ప్రత్యేకంగా ప్రజాసేవ చేస్తూ కూడా ఆయన ఎప్పటికప్పుడు ప్రజల మనసులో అలా పాతుకుపోతూ ఉంటాడు మంచి మనిషిగా. అయితే మరి పవన్ కళ్యాణ్ గారంటే రామ్ చరణ్కి ఎంత ఇష్టమో ఎంత గౌరవమో మనందరికీ తెలిసిందే కదా. కేవలం పవన్ కళ్యాణ్ గారు అంటే మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి రెండవ భార్య అయిన రేణుదేశాయ్ గారు అంటే కూడా రామ్ చరణ్కి చాలా చాలా ఇష్టం. అందుకోసమని ఏ ఫెస్టివల్స్కైనా సరే, స్పెషల్ డేస్కైనా సరే ఖచ్చితంగా రామ్ చరణ్ రేణుదేశాయ్ ఇంటికి వెళ్ళడం మాత్రమే కాకుండా తన చెల్లెలైన ఆద్య అలాగే తమ్ముడైన అకిరాతో టైం స్పెండ్ చేస్తూ ఎంతగానో ఎంజాయ్ చేస్తూ ఉంటారట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం mega power star Ram Charan Renudeshai ఇంటికి వెళ్ళారట. ఇక అక్కడికి వెళ్ళడం మాత్రమే కాకుండా తన పిన్ని అలాగే చెల్లి తమ్ముడితో ఎంతగానో ముచ్చటిస్తూ చాలా చాలా సంబరపడిపోయారట. మొత్తానికైతే mega power star Ram Charan ఇలా రేణుదేశాయ్ గారి ఇంటికి వెళ్ళడం మాత్రమే కాకుండా ఇలా సందడి సందడిగా ఉండేసరికి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి మెగా అభిమానులందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఎట్టకేలకి మెగా ఫ్యామిలీ అందరూ కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలి అంటూ వారి అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరుస్తూ ఉన్నారట.